Hello guys, welcome back to Bigg Boss Blasters. నేను మీ కావేరి. ఈరోజు ఎపిసోడ్లో అయితే శ్రీజ అందరితో కూడా అసలు ఉల్టా సీదా మాట్లాడేసింది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది ఆమె. కానీ బిగ్ బాస్ హౌస్లో కానీ బయట వ్యూవర్స్ ఎవరైతే బిగ్ బాస్ని రెగ్యులర్గా చూస్తారో, లేదంటే బిగ్ బాస్ కంటెస్టెంట్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే అందరు కూడా బిగ్ బాస్ పైన ఒకటే ఏమని అంటున్నారంటే, బిగ్ బాస్లో అసలు కామనర్స్ సెట్ అవ్వరు, కామనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి బిగ్ బాస్ హౌస్ది మొత్తం ఇజ్జత్ తీసి పడేస్తున్నారు అని చెప్పి చాలామంది కూడా అంటున్నారు. కామనర్స్ వాళ్ళ ఫ్యామిలీస్ ఏమో వాళ్ళ పక్కన పెట్టేస్తే, కంటెస్టెంట్ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీస్ కానీ, లేదంటే వ్యూవర్స్ వ్యూవర్స్ చూసేటోళ్ళు కూడా వాళ్ళు కూడా ఈక్వల్ టు కామనర్సే కాబట్టి వాళ్ళు కూడా అసలు కామనర్స్ని ఎందుకు, కామనర్స్ గురించి ఇంత నెగిటివ్గా ఎందుకు మాట్లాడుతుర్రో నాకైతే ఇంకా కూడా అర్థం కాలేదు. ఇక ఓకే, ఇది పక్కన పెట్టేస్తే మాత్రం ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో ఈరోజు ఎపిసోడ్ స్టార్ట్ అవ్వడంతోనే శ్రీజ బాగానే అసలు అందరితోని ఉల్టా సీదా మాట్లాడేసింది. అసలు ఆమె నిజంగా అసలు డే వన్ నుండి కూడా చాలా రఫ్ అండ్ టఫ్ ఉంది అందరితోని కూడా. కానీ ఆమె ఎంత రఫ్ అండ్ టఫ్ ఉన్నా కానీ ఒక టాస్క్ వచ్చేసరికి ఆ టాస్క్ పరంగా మాత్రం ఆమె కొంచెం కరెక్ట్గానే ఆడుతుంది అని అయితే అనిపించింది. ఎందుకంటే ఆమెను చూస్తే చూసిన వాళ్ళు కూడా అసలు she the strongest అని చెప్తున్నారు. ఆమె ఎవ్వరు కూడా ఆమెతో పెట్టుకోవద్దు, ఆమె ఎవరిని గెలవనియదని చెప్పి ఆ బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్సే అంటున్నారు. ఇంకా తీరా చూస్తే భరణి గారి గురించి మనం మాట్లాడుకున్నట్టయితే ఆయన అయితే డే వన్ నుండి చాలా కూడా స్ట్రాంగ్ ఉన్నాడు. ఎవరైతే ఎమోషనల్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆయననే బుద్ధి చెప్పుకుంటా ఆయన కొంచెం వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకుంటా ఉండే. కానీ ఇక ఈ రోజుకి చూ ఈ రోజు వరకు చూస్తే మాత్రం ఆయన కొంచెం ఎమోషనల్ అయిపోయినాడు. ఎందుకు అనేది మాత్రం రీజన్ అర్థం కాలే. కానీ ఒక రీజన్ ఏంటి అంటే హీఈస్ మిస్సింగ్ his family, అదొకటైతే మనము క్లియర్గా చూసుకున్నాము. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ హౌస్లో ప్రతి ఒక్కళ్ళు కూడా నన్ను అంటే నా ముందు ఏదైనా ఉంటే నా ముందు మాట్లాడట్లేరు, కానీ నా వెనకాల నా గురించి మాట్లాడే అవసరం ఎవరికి లేదు అని చెప్పి ఆయన ఒకటే చెప్తున్నాడు. నాకైతే అది నిజంగా ఫ్యాక్ట్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్ హౌస్ అక్కడ ఏదున్నా అదొక రియాలిటీ షో కాబట్టి ఏమున్నా అక్కడ ఫేస్ టు ఫేస్ మాట్లాడుకొని క్లియర్ చేసుకుంటే బెటర్. కానీ ఇక్కడ ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం భరణి భరణినే ఎగ్జాంపుల్గా తీసుకుంటే భరణి మీద శ్రీజ ఏదో చెప్పేస్తుంది, మళ్ళీ ఆ శ్రీజ పోయి సంజనాతోని ఇట్లా ఒక్కోళ్ళ మీద ఒక్కోళ్ళు చెప్పుకొని ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ని ఇంకా వాళ్ళు పెద్దదిగా చేసుకొని వాళ్ళు అక్కడ అసలు ఉన్న హ్యాపీ మూమెంట్స్ ఏమన్నా ఉన్నా కానీ వాళ్ళు అవి స్పాయిల్ చేసుకుంటున్నట్టయితే నాకు. హరీష్ని అయితే బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్కి అయితే పిలవడం జరిగింది. అక్కడ పిలిచిన తర్వాత కూడా అసలు హరీష్కి ఏమైంది అని చెప్పి అడిగితే హరీష్ అయితే ఒకటే చెప్పినాడు, ఏంటి అంటే ఆయన కొంచెం లెగ్ ఇంజురీ అయింది and at the same time ఆయన డల్గా ఉన్నాడు. ఎందుకున్నాడు అంటే ఆయన కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఏమని ఇస్తున్నాడు బిగ్ బాస్కి అంటే, నేను లైఫ్లో చాలా నేర్చుకున్నాను, నేను ఎప్పుడు కూడా గివ్ అప్ ఇవ్వాలనుకోలేను, కానీ ఇప్పుడు సిచ్యువేషన్స్ అట్లనే వస్తున్నాయి, కానీ సిచ్యువేషన్స్ని నేను అసలు ఇంకా టేకప్ చేసుకోలేకపోతున్నా అని చెప్పి ఆయన కొంచెం లోగా ఫీల్ అవుతున్నట్టయితే బిగ్ బాస్తో షేర్ చేసుకున్నాడు. కానీ అప్పటికైనా బిగ్ బాస్ అయితే ఒకటే ఏమని చెప్పినారంటే, లేదు you are the strongest, నువ్వు స్టార్టింగ్ నుండి కూడా డే వన్ నుండి బాగానే ఆడుతున్నావు కదా, మరి ఎందుకు ఇప్పుడు అని చెప్పి బిగ్ బాస్ అయితే ఒకటి ప్రొటెక్ట్ అయితే చేయడం జరిగింది హరీష్ని. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ రాము రాము రాథోడ్ని కూడా బిగ్ బాస్ కన్ఫెషన్ రూమ్కి పిలిచేసరికి అసలు హౌస్లో అందరు కూడా ఒక షాక్ షాక్ అయిపోయారు అనమాట. ఎందుకంటే హరీష్ని పిలవంగానే మళ్ళీ రాముని పిలవడం ఏంది, రాముని పిలిచిన తర్వాత అసలు లోపల అసలు ఏం జరుగుతుంది అని చెప్పి కొంచెం ఆడ డిస్కషన్స్ కూడా జరిగినాయి. సో ఇంకా let's see ఇంకా బిగ్ బాస్ ఇంకెక్కడి వరకు తీసుకెళ్తుందో. ఇప్పుడు ఉన్న వాళ్ళైతే మొత్తం కూడా కామనర్స్ కామనర్స్ అని చెప్పి కామనర్స్ మీదనే పడి ఏడుస్తున్నారు. సో కామనర్స్తోని అసలు ప్రాబ్లం ఏమొస్తుంది, కామనర్స్ అసలు అర్థం చేసుకోవట్లేరు, ప్రతిదానికి ఆర్గ్యూ చేస్తున్నారు. కామనర్స్ అసలు మాకంటే కూడా ఎక్కువ యాటిట్యూడ్స్ ఈగోలు చూపించి ఉంటున్నారు హౌస్లో. ఇది మేం సెలబ్రిటీస్ అయితే మేము మా సొంతిల్లులా అయితే మేము ఫీల్ అవ్వట్లేదు, మేము వచ్చి ఇక్కడ బిగ్ బాస్ హౌస్ కాబట్టి బిగ్ బాస్ చెప్పినట్టు మేము వినాలి, బిగ్ బాస్ రూల్సే మేము ఫాలో అవ్వాలి కాబట్టి మేము దాన్ని ఫాలో అవుతున్నాం. కానీ అదే విధంగా కామనర్స్ అయితే ఏ విధంగా కూడా మాతో అసలు కొలాబరేట్ అయితలేరు, వాళ్ళు అసలు చాలా యాటిట్యూడ్ ఈగోలతో ఉంటున్నట్టయితే ఒక్క మాట మనకు అర్థమైపోయింది. సో బిగ్ బాస్ హౌస్లో ఇప్పటి వరకు అయితే మనం చూసుకుంటే అన్నీ కూడా ఆర్గ్యుమెంట్స్ ఆర్గ్యుమెంట్స్ ఆర్గ్యుమెంట్సే అవుతున్నాయి. సో ఇంకా చాలా ఉంది బిగ్ బాస్, ఇప్పుడు ఇంకా సెవెంత్ డేనే కాబట్టి ఇంకా నెక్స్ట్ రేపటి ఎపిసోడ్తో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching.